శరశాస్త్ర స్వరహిమకర పరిమితమైనట్టి శాలివాహన శకమందరయగ శోభాకృదను వత్సర మార్గశిరంబు కృష్ణ చవితి నాటికి నీ పద్యాల్ పది దక్కువ మున్నూటికి నీ మురుయూచు చేస్తి నెవ్వరు విన్నా చదివిన పరిపూర్ణ మెరుకైలే నెరుక లేకుండునే చవితి నాటికి నీ పద్యాల్ పది దక్కువ మున్నూటికి నీ.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణార విందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు శ్రీమద్భాగవత కృష్ణ ప్రభు దేశికేంద్రుల వారిచే విరచితమైన శక్తిద్వయ నిరాసకంబకు శుద్ధ నిగుణతత్వ కందార్థముల యందు మనం గ్రంథ పూర్తిలో రెండవ కందార్థాన్ని ముచ్చటించుకుంటూ ఉన్నాం. దీనికి మునుపు కందార్థంలో గురు శిష్యులు ఇరువురు కూడా వేడుకతో కూడుకొని ఉత్తబట్ట బయలు ఉండ చూసినటువంటి వారై దాని యొక్క ఆ బోధ విధానాన్ని ఎరిగి, బోధ నిధానమును ఎరిగి, ఎరుక ఏదైతే ఉన్నదో దానిని అది లేనిదని దృఢమయ్యారు. ఇక మాట్లాడేందుకు మాట లేదు, ఇక ఏమీ తోచదు. అది ఏమో తోచినట్లయితే తోపింపబడేటటువంటిది ఉంటుంది. అయితే ఇలాంటి గొప్ప జాడ, ఈ పరిపూర్ణ బోధ మీకు తెలుసు అనేటువంటి విధానంలో నేను వేడుకుంటూ మిమ్మల్ని వినమన్నాను. ఇప్పటి వరకు ఇక్కడకు సరిపుచ్చుకుంటూ ఉన్నాను. ఇక ఇప్పటి వరకు అన్న ముచ్చట్లు ఇక లేవు. అదేమో కానీ తెలియదు, ఎందుకని అక్కడ నేను లేను అనేటువంటి విధానాన్ని అందజేసినటువంటి కృష్ణప్రభు దేశికేంద్ర వారు ఈ కందార్థములు రచించినటువంటి కాలము ఏదైతే ఉన్నదో దానిని గురించి తెలియజేస్తూ ఉన్నారు. అయ్యలారా, శరశాస్త్ర స్వరహిమకర పరిమితమైనట్టి శాలివాహన శకమందరయగా శోభకృధను వత్సర మార్గశిరంబు కృష్ణ చవితి నాటికిని పద్యాల్పది దక్కువ మున్నూటికిని.
మూడు వందల పద్యములకు ఈ పద్యముతో పది తక్కువ, అనగా రెండు వందల తొంభైవ కందార్థాన్ని మనం ముచ్చటించుకుంటూ ఉన్నాం. అయితే ఎప్పటికి నేను వీటిని రచించాను? ఇక్కడ భాగవత కృష్ణప్రభు దేశికేంద్రుల వారు కుడి నుంచి ఎడమకు అలా అంటే అంకానాం వామనో గతి అనబడేటువంటిది మనకు ఈ అంకెలు ఏవైతే ఉన్నావో వీటిని అంతకు మునుపు రచించేటప్పుడు ఈ విధానంతో రచించేటువంటి వారు ఏం తెలియజేస్తున్నారంటే శర శాస్త్ర స్వర హిమకర పరిమితమైనట్టి, అంటే ఈ కాలము అనబడేటువంటిది మితిలో కూడినటువంటిది, ఇది అపరిమితమైనటువంటిది కాదు. అపరిమితమైనటువంటిది పరిపూర్ణము, కాలత్రయములు లేనటువంటిది. కానీ కాలము పరిమితితో కూడినటువంటిది. ఎలా అంటే మూలము లేని గుర్తెరిగే శరీరము రాక మునుపు వచ్చిన పిమ్మట ఇది వెళ్ళిన పిమ్మట అనేటువంటి వ్యత్యాసము లేకుండా ఎప్పుడూ ఏకరీతిగా ఉండబడేటువంటిది అపరిమితం, అది అమితం, ఇది పరిమితం. అంటే అలా పరిమితమైనట్టి ఏ సంవత్సరం శరశాస్త్ర స్వరహిమకర, శరములు అనబడేటువంటివి అంటే ఏంటి? పంచశరుడు, పంచబాణములు అంటారు వాటిని. అవే పంచశరాలు, మన్మధుని యొక్క పంచబాణములవి. అవి హర్షణము, రోచనము, మోహనము, శోషణము, మారణము అనబడేటువంటి ఐదు శరములు కలిగినటువంటిది అని, అంటే ఐదు అని. తర్వాత శాస్త్ర శాస్త్రములు, షట్శాస్త్రములు అంటారు, ఆరు శాస్త్రములు అంటే తర్కము, వ్యాకరణము, వైద్యము, జ్యోతిష్యము, ధర్మము, మీమాంస. ఈ ఆరు శాస్త్రములు కూడా. స్వరములు సా రి గా మా పా దా ని, ఇవి ఏడు. హిమకరము, హిమకరుడు ఎవరు? చంద్రుడు ఒక్కడు. అంటే ఇటు నుంచి అటు చదివినట్లయితే పదిహేడు వందల అరవై ఐదు వస్తుంది. ఒకటైనటువంటి హిమకరుడు, స్వరములైనటువంటి ఏడు, శాస్త్రములైనటువంటి ఆరు, శరములైనటువంటి ఐదు, పదిహేడు వందల అరవై ఐదు. అయితే ఇంతకీ ఏ శకం అది? శాలివాహన శకం. మనకు విక్రమార్క శకమని, యుధిష్ఠిర శకమని ఉన్నాయి. మనం ప్రస్తుతం హుణశకం, హుణశకం ప్రకారం తీసుకున్నట్లయితే పద్దెనిమిది వందల నలభై మూడు అనగా క్రీస్తు శకం. దానికి పరిమితమైనటువంటి శాలివాహన శకంలో ఈ ప్రభవాది సంవత్సరములు ఏవైతే ఉన్నవో ఈ అరవై సంవత్సరములలో శోభకృతు అనేటువంటి వత్సరం, ఆ సంవత్సరంలో మార్గశిర మాసం ఆ మాసంలో కృష్ణపక్షమునందు చవితి నాటికి రెండు వందల తొంభై పద్యములను, రెండు వందల తొంభై కందార్థములను పూర్తి చేశాను అని తెలియజేస్తూ ఉన్నారు భాగవత కృష్ణ దేశికేంద్రుల వారు. అయితే ఎలా ఎలా వీటిని రచించాడు? మురయూచూ చేసి వీటిని మద్గురుదేవుని కరుణతో ఆనందాతీత స్థితిలో చేశాను వీటిని. మద్గురుదేవులు పరశురామ సీతారామ స్వాముల వారి ద్వారా నేనైతే ఏదైతే వేడుకతో పొందానో అంత వేడుకతోనే ఆ దృఢత్వంతో మురయుచూ రచించాను వీటిని. అయితే ఎవ్వరు విన్న చదివిన పరిపూర్ణ మెరుకై ఈ కందార్థములు ఎవరైతే గురుని నోట వింటారో, గురుని కంట కంటారో అలాంటి వారు, అలా చదివినటువంటి వారు, అలా పఠించినటువంటి వారు, అలా అందుకున్నటువంటి వారు, అలా ఆరూఢాతీత స్థితిని పొందినటువంటి వారు ఎవరైనా సరే, పురుషులు కానీ స్త్రీలు కానీ భ్రాంతి రహిత ఆసక్తితో గురుదరి చేరి గురు సూచన అందినైనటు అందినటువంటి వారికి పరిపూర్ణ మెరుకై వారు వారికి పరిపూర్ణము ఎరుకవుతుంది. పరిపూర్ణాన్ని పొందగలరు, పరిపూర్ణాన్ని అందగలరు, పరిపూర్ణులు కాగలరు. లేనెరుక లేకుండూనే లేనెరుక ఇక ఉండదు. అది ఉంటుందా? లేనెరుక లేక ఉండునే ఉంటుందా? అది ఉండదు. ఏ కాలముందునా లేనిదది. ఇక పరిపూర్ణము ఎరుకైన పిమ్మట ఎరిగినటువంటి లేనెరుక ఏదైతే ఉన్నదో అది ఉంటుందా? ఉండునే ఉండదు. చవితి నాటికి ఆ శాలివాహన శకం శోభకృతు నామ సంవత్సరంలో మార్గశిర కృష్ణపక్షం చవితి తిథి నాటికి ఈ రెండు వందల తొంభై పద్యములు నేను రచించాను. అత్యంతమైనటువంటి ఆనందంతో రచించాను. మురయుచూ చేస్తే ఆ నిజగురు సన్నిధానంలో ఈ బోధ నిధానాన్ని కందార్థముల రూపంగా అందజేస్తున్నాను అని మనకు చక్కగా తెలియజేశారు రెండు వందల తొంభైవ కందార్థం ద్వారా. జై గురుదేవా.